ఇది మనం ఈ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం అనేది దీంట్లో ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేస్తూ ఈ మెంబర్షిప్ని ఇలా ముందుకు తీసుకెళ్ళటం అనే ఆలోచన మనకిచ్చింది మన జనసేన ప్రెసిడెంట్ మన అందరి నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిరాఘాటంగా కొనసాగిస్తున్నందుకు ముఖ్యంగా ఆయనకి మనం అందరూ అభినందించాలి ఆయన్ని చాలా సందర్భాల్లో డిలే అవుతుందంటే ఒక్కోసారి ఇయరు మిస్ అయిపోయో లేకపోతే ఇంకేదన్నా కొంతమంది కట్టలేని పొజిషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఎలక్షన్స్ జరిగినాయి ఎలక్షన్స్లో కొంచెం డిలే అయింది బట్ ఇన్ బిట్వీన్ ల్యాబ్స్ అయిపోయిన ఇయర్ జన సైనికులకి ఏదైనా అవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తన సొంత ప్యాకెట్లో నుంచి కూడా ఈ చాలామంది సభ్యులకి ఇన్సూరెన్స్ చేయించారు క్రియాశీలక సభ్యత్వ తాలకు ఇన్సూరెన్స్ చేయించారు సో అంత జాగ్రత్త తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు సో సరే దురదృష్టవశాత్తు వాళ్ళ బీమా అంటే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి అండగా నిలబడాలన్న కార్యక్రమ ఉద్దేశంతో నిలబడ్డం దురదృష్టవశాత్తు గత మూడు నాలుగేళ్ళ నుంచి దాదాపు మూడు వందల నలభై నాలుగు మంది కార్యకర్తలు చనిపోవడం జరిగింది సో ఆ కుటుంబాలకి ఆ వ్యక్తిని తెచ్చివ్వలేకపోయినా జనసేన పార్టీ తరఫున ఆ కుటుంబాలకి ఒక ఆర్థిక పరమైనటువంటి భరోసా ఇవ్వడం జరిగింది ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళ నామినీకి ఇప్పటి వరకు ఇచ్చింది మనం కుటుంబానికి ఐ మీన్ ఆ నామినీకి ఐదు లక్షల చొప్పున మొత్తం పదిహేడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరిగింది అలాగే మరో థ్యాంక్ యూ అలాగే అలాగే మరో తొంభై కుటుంబాలకు త్వరలో భీమాచక్లు కూడా అందించబోతున్నాం అది మంగళగిరిలో చేస్తున్నాం అలాగే గాయపడిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఎంత అమౌంట్ వాళ్ళ వైద్యం నిమిత్తం అవుతుందో అది కూడా జనసేన మనం జనసేన తరఫున మనం ఇవ్వటం జరిగింది సో ఇప్పుడు ఇప్పుడు మనకి ఇవాళ మన దగ్గరికి వచ్చినవి ఒక ఐదు చెక్కులు అంటే చనిపోయిన కుటుంబాల తాలూకు వ్యక్తులు చనిపోయిన అతని పేరు మిరియాల కూడా అతను మన జనసైనికుడు పాసెం గోపి అదేవిధంగా ఏపూరి రమేష్ సంగం చంద్రశేఖరు కొమ్ము రంజిత్ బొంతు సక్రమ్ సో వీళ్ళు వాళ్ళ తరఫున వాళ్ళ నామినేస్ వస్తారు పిలుస్తారు వీళ్ళు మన శంకరగౌడు వీళ్ళందరూ పిలుస్తారు వచ్చినప్పుడు చెక్కులు తీసుకొని అలాగే గాయపడిన వాళ్ళు కూడా ఉన్నారు టి విక్రము రమాగిరి శ్రీనివాసు గట్టా సతీషు కౌరపు భరత్ కుమారు రాము సో వీళ్ళు గాయపడ్డారు వీళ్ళందరికీ ఇప్పుడు మనం చెక్కులు నమోదు చేయటం చెక్కులు పంపిణీ చేస్తాం మీ అందరికీ మా మన జనసేన పార్టీ తరఫున చనిపోయిన కుటుంబాల వారందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మీకు కష్టకాలంలో మేము ఆదుకోగలుగుతున్నందుకు ఒక చిన్న తృప్తి మాకు మిగిలింది సంతోషం ఇప్పుడు శంకర్ గౌడ్ గారు పిలుస్తారు వచ్చి దయచేసి చర్చ తీసుకోండి అక్కడ నిలబడదామా చైర్స్ అన్ని తీసేయండి ఆల్ చైర్స్ ఇది కొత్తగా చేయాల్సిన మెంబర్షిప్ హాలిడే అనౌన్స్మెంట్ మెంబర్షిప్ మీరు గోవర్ధనా మీరు చేయించారా ఆల్ ది బెస్ట్ ఓకే ఎప్పుడమ్మా చనిపోయింది తీసుకు నవంబర్ ఇరవై ఒకటా ఓకే ఏం చేస్తుంటాడు అబ్బాయి ఆర్ఎంపీ డాక్టరా పార్టీలో అందరూ ఉన్నా మేము అందరం సపోర్ట్ చేస్తాం గుడ్ బాబు నువ్వు చాలా మంచి పని నమస్కారం రండి పేరేంటి ఓకే నమస్కారం మీరందరూ ఫ్యామిలీ ముందు రండి అటు తిరిగమ్మా దగ్గర దగ్గర నువ్వు రామ్ దగ్గర దగ్గర ఫోటో పట్టుకోమ్మా ఓకే తీసి చెప్తా పేరేంటి పేరు రోజా ఓకే ఓకే అమ్మా

ఎవరికి చేసింది సభ్యత చేసిన దానికి ఒక కుటుంబం కాపాడారు కదా ఇటు ఇటు ఇట్లా మీ అబ్బాయాని మీకేమవుతు మీరు ఫాదరా చనిపోయిన ఆయన ఫాదరా కొడుక ఏం పేరు రంజిత్ రండి దగ్గరండి కొమ్మురు రంజిత్ దిగుతారండి దగ్గర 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 జయశంకరండి చేసింది ఎవరు ఓకే అండి జాగ్రత్త మీతో ఎవరు వచ్చారు మీతో ఎవరు వచ్చారు మీరేనా మేడంతో అమ్మతో వచ్చారు రండి రండి మీరంత రమ్ ఇరా దిక్కురామ్ నువ్వు వేయించావా ఇదిగో ஏன் பேருமா சக்கரமா ஓகே சரி காய் பண்ணுவாங்க தேர்ட்டி தௌசண்ட் ம் ஸ்ரீனிவாஸ் ఎవరు డబ్బులు తీర్ణా గైబడ్ ఓకే వాలంటీర్ గుడ్ లేని వాళ్ళు ఉన్నవాళ్ళు రామ్ సతీష్ గారు సతీష్ తీసుకుంటారండి మీద కూడా చేయాలి నువ్వు ఓకే ఓకే

జాతా థ్యాంక్ యూనా అబ్బాయి సపోర్ట్ ఎవరు ఇవ్వండి ఫల అందరిని అందరినచ్చి మనం స్టాంత్ థర్ రా బాబాబు స్టాంతరా నడవగలవా ఇప్పుడు తగ్గింది తప్ప దగ్గర కొంచెం దగ్గర అబ్బాయి వాకార్ తీసుకురాండి బాబు ఆల్ ది బెస్ట్ అబ్బాయి అబ్బాయి వాకరేవండి లేకపోతే అటెల్పో బాబు అటే అటేల్ బెస్ట్ సపోర్ట్ తీసుకో అక్కడే పెట్టు నిల్బాటు নেনন নে য়ের মাকাডেল মাকেলের মাকেয়ে ஏன் இது <gosto> <cosa genau>